ఆ? గద్దరన్న కొంగు నడుముకు జుట్టవే చెల్లెమ్మ, కొడవన్లు చేపట్టవే చెల్లెమ్మ, పసిపాపలేడ్చిన పాలివ్వని వాడు ఉరిమిరుమి చూస్తాడు ఊరి దొరగాడు, పొద్దంతా పనిచేసిన చెల్లెమ్మ పస్తు రోజులు దప్పాలే చెల్లెమ్మ. అంటే ఈ బతుకును ఇక్కడ కల్చర్ని ఇట్లా ఆవిష్కరింపజేసేటువంటి అభినయాలు కొన్ని పాత్రలు అ- ఇట్లా ఇట్లా తన సాహిత్యం ఉంటే ఆడ నువ్వు ఏం పేరు బాలకృష్ణ కాదు అల్లు అర్జున్ అంటే అనేది ఆ సినిమా ఆ సినిమా ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే పాటకు ఇచ్చుడు అనేది, ఆ- అంటే ఆ- ఆ పాట ఉన్నటువంటి సినిమాకు ఇచ్చుడు అనేది చాలా ఇన్సల్టింగ్, చాలా అవమానం, చాలా చాలా ఘోరం అనిపించింది.
ఇది బాలకృష్ణ ఉన్నాడు, అల్లు అర్జున్
అంటే నీ పాదము మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తోడ బుట్టిరున్న రుణం తీర్చుకుంటూనే చెల్లెమ్మ, తో బుట్టు రుణం తీర్చుకుంటూనే చెల్లెమ్మ అంటే అట్లా అంటే పాదం మీద పుట్టుమచ్చ లెక్క ఆయన వర్ణించుకుంటూ రాసినటువంటి ఒక పాత్ర ఆయన ఆయన సాహిత్యం ఎక్కడున్నది? నువ్వు ఆ సినిమాలంతా చిచ్చోరగా పెట్టి ఏదో ఒక కామ పిశాచుల లెక్క ఆ, పాత్రలు ఉన్నటువంటి సినిమాలో యాక్ట్ చేసినటువంటి ఆ, ఆ అభినయానికి ఆ పాత్రకు ఇచ్చుడని అసలు నాకైతే చాలా చాలా అన్యాయం, చాలా ఘోరం అనిపించింది. ఇంకొకటి ఏంటిది ఇలా ఇచ్- ఇచ్చింది ఏంటిది, గద్దరన్న గద్దరన్న అడవిని అడవిని ఎట్లా కాపాడుకోవాలి, అడవి అందం ఏంటిది, అడవి జనాలకి ఏమిస్తుంది, ఉం? కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, ఇట్లా అంటే అడవిని, అడవి అందాన్ని, మనుషులు, ఆకులు, పక్షులు కలిసి బతికేటి అడవి అందం చూడు, అడవి ప్రేమ చూడు అని తన సాహిత్యంలో రాసి అడవిని ఒక అద్భుతంగా ఆవిష్కరించినటువంటి ఆ, రాసిన ఆ వ్యక్తి పేరు మీద అవార్డు ఒక స్మగ్లర్కు. అది ఎటువంటి పాత్ర? ఒక స్విమ్మింగ్ పూల్లో ఉంటే మూత్రం పోస్తుంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని ఆ- ఆ స్విమ్మింగ్ పూల్లో ఉంటారు. ఇటువంటి దరిద్ర వాళ్ళ పార్టీ వాళ్ళే చాలా మంది వ్యతిరేకించిండ్రు అప్పుడే మొదలు. ఆ- ఆ యాక్టర్ ఏదైతే ఒక యాక్సిడెంట్లో ఇక్కడ కేసు అయింది చనిపోయినప్పుడు నా అల్లు అర్జున్ అల్లు అర్జున్ చేసినప్పుడు చాలా మంది వ్యతిరేక వ్యతిరేకించారు కదా.
కేసు అల్లు అర్జున్.
అయితే మరి నువ్వు ఎక్కడ లింక్ ఎక్కడున్నా చెప్పు.